Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు 25వ భాగాన్ని వినేద్దాం. కృష్ణ తన ఫ్రెండ్ పోలీస్ ఆఫీసర్గా బెంగళూరులోనే ఉండడంతో అతని హెల్ప్ కోసం అడిగాడు కృష్ణ. అతని పేరు సూర్య. కృష్ణ నేరుగా సూర్య ఆఫీస్కి వచ్చాడు. సూర్య నవ్వుతూ వచ్చి కౌగులించుకుని, ఏంట్రా ఎలా ఉన్నావు, ఇక్కడే ఉండి కూడా కలవడం కుదరలేదే మనకు అన్నాడు సూర్య. కృష్ణ నవ్వి ఎలా ఉన్నావురా అన్నాడు. ఇలా ఉన్నాను అని తనని తాను చూపించాడు నవ్వుతూ. కృష్ణ చిన్న స్మైల్ ఇచ్చాడు. కృష్ణ మూడీగా ఉండడం చూసి ఏమైంది కృష్ణ అని అడిగాడు సూర్య. అప్పటి వరకు సూర్యకి బుజ్జి మిస్సింగ్ గురించి చెప్పకుండా హెల్ప్ మాత్రమే కావాలని చెప్పడంతో చేస్తాను రమ్మని చెప్పాడు సూర్య. కృష్ణ సూర్యని హక్ చేసుకుని బాధగా, నా భార్య కనపడడం లేదు, తనని కనిపెట్టాలి, నాకు నీ హెల్ప్ కావాలిరా అన్నాడు. సూర్య గట్టిగా వాట్, ఏమంటున్నావురా అన్నాడు. కృష్ణ జరిగింది చెప్పి తనకు బుజ్జి వెళ్ళిన రూట్ కనిపెట్టాలి అంటే ట్రాఫిక్ సిగ్నల్లో ఉండే సీసీ ఫుటేజ్ కావాలి, అది చూడాలి అని అడిగితే ఇవ్వరు, అందుకే నీ హెల్ప్ అడుగుతున్నా అన్నాడు కృష్ణ. రేయ్ హెల్ప్ అని పదే పదే అనకు, నేను నా బాధ్యత నిర్వహిస్తున్నాను అన్నాడు సీరియస్గా. అని సైలెంట్గా ఉన్నాడు కృష్ణ. సూర్య బుజ్జి పనిచేస్తున్న ఆఫీస్ పరిసరాల్లో ఉన్న సీసీ కెమెరాలు రికార్డులు ఈరోజు మార్నింగ్ నుండి రికార్డ్ అయినవన్నీ తీసుకురమ్మన్నాడు తన స్టాఫ్తో. వాళ్ళు అరగంటలో తీసుకుని వస్తామని చెప్పారు. క్షణమొక యుగంలా గడుస్తున్నట్టు ఉంది కృష్ణకి. ఫుటేజ్ తేవడంతో ఆత్రంగా చూశాడు. కారు నెంబర్ బట్టి ఏ రూట్లో వెళ్ళింది అంచనా వేస్తూ ఉన్నారిద్దరు. కృష్ణకి బుజ్జి ఎటువైపుకు వెళ్ళింది క్లారిటీ వచ్చింది. తర్వాత బుజ్జి ఫోన్ సిగ్నల్ ఆధారంగా ఎక్కడుందో చూడడానికి ట్రై చేశారు. బుజ్జి ఫోన్ కొద్ది దూరం ట్రావెల్ చేసిన తర్వాత స్విచ్ ఆఫ్ కావడంతో తర్వాత తెలియకపోవడంతో కృష్ణ వెంటనే చంటి నెంబర్ ఇచ్చి ఈ నెంబర్ చూడండి అన్నాడు. సూర్య ఇదెవరి నెంబర్ కృష్ణ అన్నాడు. చెప్తా ముందు చూడమని సూర్య అని రిక్వెస్ట్ చేశాడు. వెంటనే సూర్య ఆ నెంబర్ చెక్ చేయమన్నాడు. కాసేపటికి ఆ నెంబర్ బుజ్జి నెంబర్ ఒకే చోట ఉన్నట్టు చూపించాయి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తుందని లొకేషన్ చూపించారు. సూర్యకి thanks చెప్పి బయలుదేరాడు కృష్ణ. సూర్య వెంట వస్తానంటే కూడా వద్దు అని తను ఒక్కడే స్టార్ట్ అయ్యాడు. కృష్ణకి మైండ్ మొత్తం క్వశ్చన్స్తో నిండిపోయింది. బుజ్జిని చూడాలనే ఆరాటం కృష్ణని నిదానంగా వెళ్ళనివ్వడం లేదు. చాలా అంటే చాలా ఫాస్ట్గా డ్రైవింగ్ చేస్తున్నాడు. బుజ్జికి ఎంత ప్రయత్నించినా మనసు నిలకగా ఉండడం లేదు. ఇప్పుడు ఏం చేయాలి, ఎలా ఈ ప్రాబ్లం నుండి బయటపడాలని చాలా ఆలోచించి ఏ దారి తనకు కనపడలేదు. ఆలోచనలతో మైండ్ మొత్తం వేడెక్కిపోయింది. కాసేపటికి అది భరించలేనంతగా వచ్చి తట్టుకోలేక స్పృహ తప్పి పడిపోయింది. చంటి విహారీ కోసం చూస్తూ బుజ్జి గురించి మర్చిపోయాడు. కృష్ణ మనసులో పదే పదే బుజ్జికి ఏదో జరుగుతుందని హెచ్చరిస్తుంటే టెన్షన్ స్టార్ట్ అయింది. వద్దు వద్దు అనుకుంటూనే చంటికి ఫోన్ చేశాడు కృష్ణ. కృష్ణ ఫోన్ చేయడం చూసి ఆన్సర్ చేయకపోతే డౌట్ వస్తుందని ఆన్ చేసి నార్మల్గా మాట్లాడడానికి ట్రై చేశాడు చంటి. కృష్ణ, హలో చంటి, ఎలా ఉన్నావు, ఎప్పుడు వస్తున్నావు బెంగళూరుకి అని ఏమీ తెలియనట్టే మాట్లాడాడు. చంటి, హాయ్ కృష్ణ, నాకు ఇప్పుడు అప్పుడే కుదరదు, నాకు వర్క్ ఎక్కువ ఉంది, ఏంటి విశేషాలు, బుజ్జి ఎలా ఉంది అని వరుసగా క్వశ్చన్స్ వేశాడు. అప్పటికే కృష్ణకి చాలా కోపం వచ్చింది. కానీ అణుచుకుంటూ ఆన్సర్ చేసి ఎక్కడ నీ లొకేషన్ అని అడిగాడు కృష్ణ.
చంటి ఆ అడ్రస్ మాత్రం కరెక్ట్గా చెప్పాడు. బుజ్జి అక్కడ లేదని కృష్ణకి ఇంకా తెలియలేదని, తన మీద కృష్ణకి ఎటువంటి డౌట్ రాదు అనే ధీమాతో. అవునా, అక్కడ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా, ఫెసిలిటీస్ ఉండడానికి కంఫర్ట్గా ఉందా అంటూ అడిగాడు కృష్ణ. హా కృష్ణ, బాగానే ఉంది అన్నాడు చంటి. భోజనం ఎలా, ఎవరైనా ఉన్నారా చేసి పెట్టడానికి అంటూ సంభాషణ పొడిగించాడు. ఎక్కడైనా బుజ్జి వాయిస్ వినపడుతుందేమోనని. కానీ తన గొంతు వినపడకపోవడంతో కృష్ణలో ఇంకా టెన్షన్ ఎక్కువైంది. బుజ్జి గురించి అడగలేక అలాగని ఉండలేక సతమతమయ్యాడు కృష్ణ. కృష్ణ ఏదో అడగాలని అడగలేకపోవడం గమనించాడు చంటి. ఏమైనా చెప్పాలా కృష్ణ అని అడిగాడు చంటి. కృష్ణ ఇక ఏదో ఒక రకంగా బుజ్జి గురించిన ఆందోళన తీరాలంటే తను నిజంగా ఏదైనా ప్రాబ్లంలో ఉన్నా చంటి చూస్తాడన్న ఆలోచనతో, ఏం లేదు చంటి, ఉదయం నుండి బుజ్జికి ఏదో ప్రమాదం జరుగుతున్నట్టు నా మనసులో ఒకటే ఆందోళనగా ఉంది. కనీసం నువ్వైనా తన దగ్గరగా ఉన్నట్టయితే చూడమని అడిగేవాణ్ణి. ఇప్పుడు ఇంకా ఎవరికి చెప్పాలని ఆలోచిస్తూ ఉన్నా అన్నాడు కృష్ణ. కృష్ణ మాటలు విన్న చంటికి అప్పుడు గుర్తొచ్చింది బుజ్జి కండిషన్. వెంటనే కాల్ కట్ చేసి పరుగున బుజ్జి రూమ్లోకి వెళ్ళాడు. అక్కడ బుజ్జి పడి ఉన్న పొజిషన్ చూడగానే చంటికి అర్థమైపోయింది. వెంటనే రమ అని కేక వేశాడు గట్టిగా. వంట పని చేస్తున్న రమ చంటి అంత గట్టిగా అరవడంతో చేతిలో పని వదిలేసి పరుగున బుజ్జి రూమ్లోకి వచ్చింది. అక్కడ చంటి కింద పడిపోయిన బుజ్జిని జాగ్రత్తగా ఎత్తుకుని బెడ్ పైన పడుకోబెట్టి ట్యాబ్లెట్ తెచ్చి బలవంతంగా బుజ్జి నోటిని తెరిచి ట్యాబ్లెట్ వేసి వాటర్ తాగించాడు. కాసేపటికి బుజ్జి నార్మల్ అయి మెల్లగా కళ్ళు తెరిచింది. అప్పటి వరకు టెన్షన్గా చూస్తూ ఉన్న చంటికి బుజ్జి లేవడంతో అప్పుడు రిలాక్స్ అవుతూ తన నిర్లక్ష్యానికి తనను తాను తిట్టుకుంటూ బుజ్జి చేతిని పట్టుకుని, సారీ బంగారం, ఇదంతా నా వల్లేరా, నేను అలా ఎలా మర్చిపోయాను నీ గురించి అని గిల్టీగా తల వంచుకున్నాడు. బుజ్జి మెల్లగా తన చేతిని పట్టుకుని ఉన్న చంటి చేతిపై చెయ్యి వేసి, ఇందులో నీ తప్పేముంది బావా, నువ్వు ఫీల్ అవ్వడానికి, నేనే కాస్త ముందే జాగ్రత్త పడుండాల్సింది అంది. బుజ్జి తల నిమురుతూ, పడుకో బంగారం, కాసేపు నిద్రపో, నేను ఇక్కడే ఉంటాను అని బుజ్జిని జోకొడుతూ నిద్రపుచ్చాడు చంటి. బుజ్జిని చూస్తూ ఇక్కడ బుజ్జికి బాగోలేని విషయం అక్కడ ఎక్కడో ఉన్న కృష్ణకి ఎలా తెలుస్తుంది, పక్కనే ఉన్న నాకు ఎందుకు అనిపించలేదు అనుకుని కృష్ణకి బుజ్జిపై ఉన్న ప్రేమ అర్థమై, నిజంగా నాకు నీ అంత ప్రేమ లేదని ఇప్పుడు అనిపిస్తూ ఉంది కృష్ణ, అందుకే ఈ బంగారం నీ చెంతకు చేరింది అనుకున్నాడు బాధగా. కృష్ణ చంటి ఫోన్ పెట్టేసిన తర్వాత ఎన్నిసార్లు చేసినా రిప్లై ఇవ్వలేదు. ఏంటి నిజంగానే నా బుజ్జోడికి ఏదైనా ప్రమాదం జరిగిందా అని టెన్షన్ పడుతున్నాడు కృష్ణ. బుజ్జి నిద్రపోవడంతో బుజ్జికి దుప్పటి కప్పి నుదుటిపై ముద్దు పెట్టుకుని తల నిమురుతూ ప్రేమగా చూసి డోర్ క్లోజ్ చేసి కిందికొచ్చాడు చంటి. ఫోన్ మోగడంతో అప్పుడు చూశాడు కృష్ణ నుండి చాలా మిస్డ్ కాల్స్ ఉన్నాయి. ఓ షిట్, ఏంటి ఇలా చేశాను అనుకున్నాడు మనసులో. ఫోన్ ఆన్ చేసి వెంటనే, చంటి ఏమైంది, ఎందుకు అలా కట్ చేశావు, తర్వాత ఎన్నిసార్లు చేసినా తీయలేదే అన్నాడు కృష్ణ టెన్షన్గా. చంటి తడబడుతూ, అది కృష్ణ, ఇక్కడ ఒక అమ్మాయికి హెల్త్ ప్రాబ్లం వచ్చింది, అంటే అర్జెంటుగా వెళ్ళాను, సారీ నీకు చెప్పాల్సింది అన్నాడు గిల్టీగా. కృష్ణకు అర్థమైంది చంటి చెప్పేది బుజ్జి గురించే అని. ఆందోళన కలిగింది కృష్ణ మనసులో. ఏమైంది అని కంగారుగా అడిగాడు. ఏం కాలేదు, జస్ట్ కళ్ళు తిరిగి పడిపోయిందంతే, ఇప్పుడు బాగానే ఉంది అన్నాడు చంటి. హమ్మయ్య అని రిలీఫ్ అనిపించింది కృష్ణ మనసుకి. ఆ మాటతో నా బుజ్జోడు సేఫ్గా ఉంది అనుకున్నాడు. ఓకే టేక్ కేర్ అని కాసేపు మాట్లాడి పెట్టేశాక స్పీడ్ పెంచాడు కృష్ణ, తొందరగా బుజ్జిని చేరుకోవాలని. చంటి ఫోన్ పెట్టేసి ఆలోచిస్తూ ఉన్నాడు, నేను కృష్ణతో అలా అబద్ధాలు చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అని. తన ఆలోచనలో ఉండగానే విహారీ వచ్చాడు హాయ్ రా అంటూ. చంటి విహారిని చూసి పలకరిస్తూ ఫ్రెష్ అవ్వు, భోజనం చేద్దాం అని తన రూమ్కి పంపించాడు. విహారీ చంటి కాసేపు బిజినెస్ విషయాలు మాట్లాడుతూ బుజ్జి గురించి చంటికి చెప్తూ తనకు ఏ పరిస్థితుల్లో తన దగ్గరకు వచ్చి తనని దూరంగా తీసుకెళ్ళిపో అని అడగడం అన్నీ చెప్పాడు. నాకు అది అంతా దీనంగా అడుగుతుంటే ప్రాణం విలవిల్లాడిపోయిందిరా. అసలు ఏమైందో, ఎవరికి తను భయపడుతుందో అర్థం కావడం లేదురా. కృష్ణ గురించి అయితే కాదు అనిపిస్తుంది అన్నాడు ఏదో ఆలోచిస్తూ. నీకు కొంచెం కూడా బుద్ధి లేదురా. తను అంతలా భయంతో నిన్ను తనని తీసుకెళ్ళు అందంటే తనకు నువ్వు వెంట ఉంటే ఏ భయాలు ఉండవనే కదా ఆలోచించింది. అలాంటిది నువ్వు తనని ప్రాణంగా ప్రేమిస్తున్నావు చిన్నప్పటి నుండి అని తెలిస్తే ఇంకా నిన్ను వదిలి వెళ్ళదు. నా మాట విని తనతో నీ మనసులో మాట చెప్పేరా అన్నాడు కోపంగా విహారీ. చంటి విహారీ వైపు విసుగ్గా చూస్తూ, రేయ్ దాని బాధ ఏంటో తెలియక దానిని అంతలా భయపెట్టిన వాడు ఎవడో తెలియక జుట్టు పిక్కుంటుంటే ఇప్పుడు ఇది చెప్పడం అవసరమా? నాకు తన సంతోషమే ముఖ్యం, ఎక్కడున్నా అది హ్యాపీగా ఉంటే నాకు అది చాలు అన్నాడు విహారీ కోపంగా. రేయ్ నీకు ఎంత చెప్పినా వేస్టే, అప్పుడు కూడా నీ మనసులో ఫీలింగ్స్ గుర్తించడం లేట్ చేయబట్టే తనకు మరికొకరితో పెళ్లి జరిగింది. ఇప్పుడు అంది వచ్చిన అవకాశాన్ని వదులుకోకురా. నువ్వు ఒకటి ఆలోచించు, కృష్ణతో బుజ్జి హ్యాపీగా ఉంటే తనెందుకు వదిలేసి నీతో దూరంగా వచ్చేసింది? బుజ్జికి కృష్ణపై ప్రేమ లేదని అర్థం కావటం లేదా? ఇప్పటికైనా నా మాట విని బుజ్జిని దూరం దూరం చేసుకోకు. తనని చిన్నప్పటి నుంచి వెనక నుండి కాపాడుకుంది. ఇలా బాధ పెడుతుంటే చూడ్డానికా? అవకాశం అనేది అస్తమానం రాదు, వచ్చినప్పుడే ఉపయోగించుకోవాలి. జీవితంలో అందరికీ రెండోసారి అవకాశం రాదు, ప్రేమని పొందడానికి అసలు రాదు. కానీ నీకొచ్చింది, దాన్ని వదులుకోకు. ఇప్పుడు వదిలేసావంటే మళ్ళీ నీకు ఈ ఛాన్స్ రాదు, ఆలోచించు అన్నాడు ఒప్పించే ధోరణిలో. కానీ చంటికి ఇలా చేయడం ఇష్టం లేదు. బుజ్జి తనకు తానుగా వచ్చి తన మనసులో మాట తెలుసుకోవాలని అనుకున్నాడు. అప్పుడు అది జరగలేదు. చంటి మౌనాన్ని విహారీ మరోలా అర్థం చేసుకున్నాడు. చంటి బుజ్జితో మాట్లాడడానికి ఆలోచిస్తున్నాడు అనుకున్నాడు. రేయ్ నేను బుజ్జిని ఒకసారి చూసొస్తాను పద అని బుజ్జి రూమ్ వైపు కదిలాడు విహారీ. బుజ్జి ట్యాబ్లెట్ వల్ల ఆలోచనలతో అలసిపోయి మనసుతో డీప్ స్లీప్లో ఉంది. ఇద్దరు వెళ్ళి బుజ్జిని చూసి సైలెంట్గా వచ్చేశారు. విహారీ చంటిని ఎలా ముందుకు అడుగు వేయించాలని ఆలోచిస్తూ ఉన్నాడు. చంటి బుజ్జిని ఎవరు బాధ పెట్టారని థింకింగ్లో ఉన్నాడు. కృష్ణ బుజ్జి ఎలా ఉందో, తనకి ఏమైంది, ఎందుకు చంటితో వెళ్ళిపోయింది, నాకు దూరంగా ఉండాలని అనుకుంటుందా, ఆ అభిగాడు ఏదో చేస్తాడనే భయం నుంచి నా బుజ్జోని ఎలాగైనా ధైర్యం చెప్పి సంతోషంగా ఉండేలా చూసుకోవాలని ఆలోచిస్తున్నాడు. అభి తన అహం దెబ్బతింది. కోపంగా దొరికిన వస్తువులు విసిరికొడుతూ ఇంటిని బీభత్సం చేస్తున్నాడు. రాజశేఖర్ గారు లేకపోవడంతో ఆయన భార్య విమలకి అభిని ఎలా కంట్రోల్ చేయాలో తెలియక సతమతమవుతున్న టైంలో నిషా ఎంటర్ అయింది.
అభి అన్న పిలుపు కాదు, అరుపుకి అప్పటి వరకు ఎవరి మాట వినకుండా నానా హంగామా చేస్తున్న అభి చేతిలో ఉన్న ఫోటో ఫ్రేమ్ అలాగే పట్టుకుని తిరిగి చూశాడు. అక్కడ నిషా కనపడగానే చేతిలో ఉన్నది సోఫాలో పడేసి నిషా దగ్గరకు వచ్చి హగ్ చేసుకున్నాడు. అభి కళ్ళల్లో నీళ్లు వచ్చి నిషా భుజాలపై పడ్డాయి. కంగారుగా నిషా అభిని దూరం జరిపి తన కన్నీళ్లను చూసి, ఏమైంది బావా, ఎందుకింత ఎమోషనల్ అవుతున్నావు అంది ప్రేమగా అభి కన్నీళ్లను తుడుస్తూ. అభి బాధగా చూస్తూ, నా ప్రేమ ఓడిపోయింది. లైఫ్లో ఫస్ట్ టైం ఓ అమ్మాయిని చూడగానే నచ్చేసింది, మనసులో దూరేసింది, కానీ తను నాకు ఎప్పటికీ దక్కదని అర్థమైంది అన్నాడు బాధగా. అభి మాటలు విని విమల కన్నీళ్లు పెట్టారు. నా కొడుకు ఎప్పుడూ ఇలా బాధపడలేదు. చిన్నప్పటి నుంచి కష్టం అంటే ఏంటో తెలియకుండా పెరిగాడు. ఏది కావాలంటే అది తన ముందు పెట్టి అపురూపంగా పెంచిన కొడుకు ఇప్పుడు ఎలా ఎవరో అమ్మాయి కోసం ఏడుస్తుంటే తల్లి మనసు విలవిల్లాడిపోతుంది. అభి తలపై నిమురుతూ చెంపలపై ప్రేమగా చెయ్యి వేసి, నా కొడుకు ఇష్టాన్ని తీర్చడం తల్లిగా నా బాధ్యత. చెప్పు నాన్న, ఎవరు అమ్మాయి, నేను వెళ్ళి మాట్లాడతాను, ఎలాగైనా సరే ఓకే అనిపిస్తా, నువ్వు ప్రశాంతంగా ఉండు అంది ప్రేమగా. లేదమ్మా, తను ఎప్పటికీ నా దగ్గరికి రాదు, తనని నేను చేరుకోలేను అన్నాడు బాధగా. అలా ఎందుకు అనుకుంటున్నావు నాన్న, నీకేం తక్కువ, నీలాంటి వాడు దొరకాలంటే ఆ అమ్మాయి ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి, నేను చూసుకుంటా, నువ్వు రిలాక్స్ అవ్వు నాన్న అని నిషా వైపు చూసి తీసుకెళ్ళు అన్నట్టు సైగ చేశారు విమల. అభి, అత్త చెప్పింది కదా, ఇక రిలాక్స్ అవ్వు, నువ్వు రా అంటూ చేయి పట్టుకుని తన రూమ్కి తీసుకెళ్ళింది నిషా. బుజ్జికి మెలకువ వచ్చి పైకి లేసి తల పట్టుకుని భారంగా ఉండడంతో కాసేపు అలాగే కూర్చుంది. దాహం వేస్తుంటే చుట్టూ చూసింది, కానీ అక్కడ ఖాళీ బాటిల్ కనపడింది. ఇంకా వాటర్ కోసమని లేచి కిందికి వచ్చింది గదిలో నుండి. కిందికి వస్తున్న బుజ్జి చెవిలో చంటి విహారీ మాటలు వినపడి ఆగిపోయింది. కృష్ణ బుజ్జి ఉన్న లొకేషన్ చేరుకొని కార్ పార్క్ చేసి చుట్టూ చూశాడు. ఫామ్ హౌస్ ముందు ఎవరూ లేరు. మనసులో ఎవరూ లేరేంటి అనుకుంటూ డోర్ ఓపెన్లో ఉండడం కనపడి ముందుకు కదిలాడు. గుమ్మంలో అడుగు పెట్టబోయిన కృష్ణకి కూడా చంటి విహారీ మాటలు వినపడి అడుగు ఆపేశాడు ఆశ్చర్యంగా అండ్ షాక్తో. విహారీ చంటి ముందు ఫ్లైట్ టికెట్లు పెట్టి, రేయ్ రేపు మార్నింగ్ 8 o'clockకి ఫ్లైట్, నువ్వు బుజ్జిని తీసుకుని అమెరికా బయలుదేరి వెళ్ళు, అక్కడ నా ఫ్రెండ్ మీకు కావాల్సినవన్నీ అరేంజ్ చేస్తాడు, ఇంకా ఏమీ ఆలోచించకుండా బయలుదేరండి అన్నాడు. చంటి అసహనంగా, నువ్వేం చెప్తున్నావు నాకు అర్థం కావడం లేదురా, నేను బుజ్జిని తీసుకుని ఎక్కడికో వెళ్ళడం ఏంటి, నువ్వు చెప్పేది నీకన్నా అర్థమవుతుందా అని అరిచాడు చంటి. నాకు కాదు, నీకే అర్థం కావడం లేదు, నీకు ఎలా చెప్పాలో నాకు తెలియట్లేదు అని వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ, నిదానంగా చూడరా, నీకు ఇప్పుడే మంచి అవకాశం, తనే స్వయంగా నీతో రావడానికి ఒప్పుకుంటుంది, ఇప్పుడు తను ఉన్న పరిస్థితిలో అక్కడికి వెళ్ళిన తర్వాత మెల్లగా నీ మనసేంటో తనకు అర్థమయ్యేలా చెప్పి నీ ప్రేమను చూపించి బుజ్జిని నీ సొంతం చేసుకో అన్నాడు తన ఆలోచన చెప్తూ. అప్పుడే బుజ్జి పైనుంచి వస్తూ విని ఆగిపోయింది. కృష్ణ గుమ్మం ముందు నుంచి విని అక్కడే ఆగిపోయాడు. రేయ్ నువ్వు చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు అన్నాడు కోపంగా చంటి. అసలు తనకు ఆ ఉద్దేశమే లేదు, బుజ్జి సమస్య ఏంటో కనుక్కొని సాల్వ్ చేయాలనుకుంటున్నాడు చంటి. విహారీ ఇక తన కోపాన్ని ఇక ఆపుకోలేక చంటి కాలర్ పట్టుకొని, నీకే నీకు ఏం కావాలో ఏం చేయాలో తెలియక పిచ్చి పిచ్చిగా చేస్తున్నావు. అసలు మొదటే నీ మనసులో మాట బుజ్జికి చెప్పుంటే తనకి కష్టాలు వచ్చేవే కాదు. ఆ కృష్ణతో పెళ్లి జరగడం వల్లే తనకు ఈ బాధలు. తను నాకు తోడబుట్టిన చెల్లెలు కాకపోయినా తనని నేను నా సొంత చెల్లెలు అనుకుని తన జీవితం బాగుండాలని చూస్తున్నాను. కానీ నువ్వు తనకు బావను అంటూనే తనని ప్రాణంగా ప్రేమిస్తున్నానంటూ తనని ఆ కష్టాల నుంచి బయటికి తెచ్చి తన సంతోషాన్ని తిరిగి ఇవ్వాలని ఆలోచించడం లేదు అన్నాడు గట్టిగా. విహారీ కోపం కన్నా తన బాధ బుజ్జిపై తనపై ఉన్న అభిమానం కనపడుతుంటే చంటికి తన కాలర్ పట్టుకున్న కానీ కోపం రాలేదు విహారీపై. తన నిస్సహాయతకు తనపై తనకే కోపంగా ఉంది. అలాగని బుజ్జిని తన ఇష్టంతో పని లేకుండా తనని కృష్ణకి దూరం చేయాలని ఆలోచన చేయలేకపోతున్నాడు. చంటి విహారీ చేతిని మెల్లగా తీసి, నాకు ఎంత సర్ది చెప్పుకున్నా మనసు రావడం లేదురా, నన్ను క్షమించు అన్నాడు కన్నీళ్లు పెట్టుకుంటూ. బుజ్జి చంటి తనని ప్రేమించాడన్న మాట దగ్గరే ఆగిపోయింది. ఏంటి బావ నన్ను ప్రేమించాడా? నాకెందుకు ఆ విషయం ఎప్పుడూ చెప్పలేదు, కనీసం ఆలోచన కూడా నాకు రాలేదు కదా. నా ప్రవర్తన మూలంగా బావలో నేను తెలియకుండానే ఆశలు కల్పించానా అనుకుంటూ ఆలోచిస్తున్న బుజ్జికి కన్నీళ్ళు ఆగడం లేదు. నా మూలంగా ఎవరికీ సంతోషం లేదు, అందరినీ నాకు తెలియకుండానే బాధ పెడుతున్నాను అనుకుంటూ చంటి మాటల్లో బాధ తనపై పెంచుకున్న ప్రేమ కనపడుతుంటే ఏం మాట్లాడాలో ఏం చేయాలో తోచడం లేదు. మౌనంగా ఏడుస్తూ ఉండిపోయింది. కృష్ణ పరిస్థితి కూడా అలాగే ఉంది. చంటి గురించి ఆలోచిస్తూ బుజ్జిపై తన కేరింగ్ అతని చూపులో అప్పుడు కనిపించిన భావానికి అర్థం ఇప్పుడు తెలుస్తుందా అనుకున్నాడు కృష్ణ. కోపం రావడం లేదు కృష్ణకి. చంటిపై గౌరవం కలిగి ఉన్నతంగా కనిపించాడు తన కళ్ళకి. విహారీ చంటిని ఎలా ఒప్పించాలో అర్థం కాలేదు. ఆ బాధ కోపంగా మారింది. ఆ కోపం కృష్ణపై మళ్ళింది. రేయ్, నువ్విప్పుడు నా మాట వినకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు. నీకు ఉదయం వరకు టైం ఇస్తున్నా, తర్వాత నువ్వు చెప్పింది నేను వినను. బలవంతంగా అయినా సరే నిన్ను బుజ్జిని ఫ్లైట్ ఎక్కించి తర్వాత ఆలోచించుకో. నువ్వు మాట్లాడతావా లేక నేను మాట్లాడినా బుజ్జితో అన్నాడు కోపంగా. చంటి కంగారుగా, రేయ్ నీకు దండం పెడతా, ఆ పని చేయకు. నువ్వు ఈ విషయం బుజ్జితో చెప్పిన మరుక్షణం నేను తనని ఫేస్ చేయలేను. దాని దృష్టిలో నేను ద్రోషిగా మిగిలిపోతాను. అది నన్ను అందరికంటే ఎక్కువగా నమ్మింది. ఇప్పుడు ఈ విషయం చెప్తే తను ఎలా అర్థం చేసుకుంటుందో తెలీదు. దానికి ఉన్న సమస్యలు చాలవు అన్నట్టు నన్ను కూడా ఓ సమస్యగా చేయకు అని దండం పెట్టాడు. రేయ్, నేను బుజ్జిని ఒప్పిస్తాను, నా మాట వినరా. ఆ కృష్ణ సంగతి నేను చూసుకుంటా. నువ్వు బుజ్జి సంతోషంగా కొత్త జీవితాన్ని ప్రారంభించండి అన్నాడు కన్విన్స్ చేస్తూ. కృష్ణకి చాలా బాధగా ఉంది ఆ మాటకి. గోడ కానుకొని బాధగా కళ్ళు మూసుకున్నాడు. విహారీ చంటి చేతిని పట్టుకుని, రేయ్ నువ్వు చెప్పు, బుజ్జి కృష్ణతో పెళ్లి జరగకముందు తన మొహంలో ఎప్పుడు సంతోషమే కనబడేది. ఇప్పుడు మచ్చకైనా తనలో ఆనందం కనిపిస్తుందా? ఇక్కడే తెలియట్లేదా ఆ కృష్ణ వల్ల మన బంగారం ఎంత సఫర్ అవుతుందో? తనని ఎంతలా బాధ పెట్టకపోతే ఇలా నువ్వు కనపడగానే నీతో తీసుకెళ్ళిపో అంటుందా? ఒకసారి ఆలోచించు. ఆ కృష్ణ కనపడలేదు, కానీ అతను కనపడితే మాత్రం అతను ఏం చేస్తానో నాకే తెలీదు అన్నాడు కోపంగా పిడికిళ్ళు బిగించి. చంటికి కృష్ణపై అనుమానం కలగటం లేదు, కానీ ఎటూ తేల్చుకోలేకపోతున్నాడు. ఒకవేళ నా కళ్ళు నన్ను మోసం చేశాయా, లేక నిజంగానే కృష్ణ బుజ్జి విషయంలో ఏదైనా చేశాడా అని ఆలోచనలో పడ్డాడు. ఎప్పుడైతే కృష్ణ గురించి తప్పుగా అనుకుంటూ తనని దోషిగా అంటుంటే బుజ్జి మనసు విలవిల్లాడిపోయింది. కోపం వచ్చింది.
తన గురించి అలా ఎలా అనేస్తారని మొదటిసారి తను చేసింది తప్పు అనిపించింది బుజ్జికి. చంటి వెంట రావడం వల్లే ఇలా కృష్ణ మాట పడేటట్టు చేస్తున్నాననిపించింది. కోపంగా విసురుగా విహారి దగ్గరకు వచ్చి నిలబడింది బుజ్జి. బుజ్జిని అక్కడ ఎక్స్పెక్ట్ చేయలేదు ఇద్దరు. వారి వైపు కోపంగా చూస్తూ, ఏంటి ఇందాక నా భర్త గురించి ఏదో చెప్తున్నారు, నేను చెప్పానా నన్ను నా కృష్ణ బాధ పెడుతున్నాడని అంది. ఆ మాట చాలా పదునుగా ఉన్నాయి. చంటి వైపు అస్సలు చూడట్లేదు బుజ్జి. ఇంకా ఏమన్నారు, నాకు కష్టాలకు కారణం నా కృష్ణ అన్నారు కదా అని గద్దిస్తూ, నా కృష్ణ గురించి మీకేం తెలుసు అని అంటున్నారు. తనకు నేనంటే తన ప్రాణం కన్నా ఎక్కువ. నాకు బాధ కలిగితే తను విలవిల్లాడుతాడు, దెబ్బ నాకు తగిలితే తన కన్నీళ్లు పెట్టుకుంటాడు, నా చిన్న చిన్న సంతోషాలకు కూడా ప్రాధాన్యత ఇస్తాడు. నాకు చిన్న బాధ కలిగినా తన మనసుకు తెలుస్తుంది. నేను ఏడిస్తే నాకు ఎంత దూరంలో ఉన్నా తనకు తెలిసిపోతుంది. అంతలా నన్ను ప్రేమిస్తాడు. తన గురించి నేను అర్థం చేసుకుంది చాలా తక్కువ. నా అణువణువు నా కృష్ణ చదివేశాడు. ఆ మాటలు విన్న కృష్ణ అప్పటి వరకున్న బాధ దూది పింజలా ఎగిరిపోయి ఆ ప్లేస్లో ఆనందం వచ్చి చేరింది. నేనే తనకు ఏ సంతోషాన్ని ఇవ్వలేకపోయాను ఇప్పటి వరకు. నా గురించి నేను ఆలోచించానే కానీ తన మనసేంటో తెలుసుకోవడంలో ఆలస్యం చేశాను. ఇప్పటికే నా బాధ తన మనసుకు ఎప్పుడో తెలిసిపోయి ఉంటుంది అని చంటి వైపు చూసింది బుజ్జి. చంటి నిజమే అన్నట్టు చూశాడు. బుజ్జి ఫేస్లో చిన్న నవ్వు వచ్చి మాయమైపోయింది. కృష్ణని పెళ్లి చేసుకోవడం వల్ల నాకు ఏ కష్టాలు కలగలేదు. నా మూలంగా కృష్ణకే కష్టాలు మొదలయ్యాయి నా తెలివి తక్కువ పనుల వల్ల అంటూ ఆ మాటలు వింటున్న కృష్ణకి మనసు ఉప్పొంగిపోయింది. గుండెలపై చెయ్యి వేసుకొని సంతోషంతో పెదాలు విచ్చుకోగా హ్యాపీగా కళ్ళు మూసుకొని ఆ ఆనందాన్ని మనసారా ఆస్వాదిస్తున్నాడు. చంటి ముందు మోకాలపై కూర్చొని చంటి చేతులను పట్టుకొని, బావా నన్ను క్షమించు అంది కన్నీళ్లు కారుస్తూ తల వంచుకొని. చంటి కంగారుగా సోఫాలో కూర్చున్నవాడు లేచి బుజ్జి ముందు ఎదురుగా మోకాలపై కూర్చుని బుజ్జి మొహాన్ని పైకి లేపి, రే బంగారం, నువ్వు నాకు క్షమాపణ చెప్పే తప్పు ఎప్పుడూ చేయవు, చేయలేదు కూడా. క్షమాపణ చెప్పి నన్ను మరింత బాధ పెడతావా అన్నాడు బాధగా. లేదు బావా, నువ్వు ఎప్పటికీ హ్యాపీగా ఉండాలి. నువ్వు బాధపడితే నేను చూడలేను, నా వల్ల అయితే భరించలేను. నేను ఎప్పుడూ నిన్ను బాధ పెట్టాలని అనుకోలేదు, తెలియకుండానే నిన్ను చాలా బాధ పెడుతున్నాను కదా అంది కన్నీళ్లు పెట్టుకొని. బుజ్జి తలను తన గుండెలకి హత్తుకున్నాడు చంటి. వాళ్ళని అలా చూస్తుంటే విహారికి ఓ తండ్రి బిడ్డలా, ఓ అన్నా చెల్లిలా, ప్రాణ స్నేహితుల్లా కనపడ్డారే కానీ ఎక్కడా ప్రేమికుల్లాగా కనపడలేదు తన కంటికి. వారి అనుబంధాన్ని చూసి విహారి చలించిపోయాడు. కృష్ణకి మొదటి నుంచి వారి గురించి తెలుసు కాబట్టి అలానే మౌనంగా వింటూ ఉన్నాడు. బావా, కృష్ణ అంటే నాకు ఎప్పుడు ప్రేమ మొదలైందో నాకు తెలియదు, కానీ తనే నా అణువణువు నిండిపోయాడు. కృష్ణ అంటే ఇష్టం, ప్రేమ కాదు, తనే నా ప్రాణం అంది ఎమోషనల్గా. చంటికి అర్థమైంది బుజ్జి కృష్ణని ఎంతగా ఇష్టపడుతుందో. మెల్లగా తనని మార్చుకోవడానికి సిద్ధపడ్డాడు. బుజ్జి మీద ఉన్న ప్రేమ అది ఎప్పటిలాగే అలాగే ఉంటుంది, కానీ లైఫ్లో మూవ్ ఆన్ అవ్వాలని డిసైడ్ అయ్యాడు చంటి.
కృష్ణకి బుజ్జి చెప్పింది విని మనసులో పట్టరాని సంతోషం ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు. తన అన్న మాటలు చెవులో పదే పదే మోరుమోగుతున్నాయి. బుజ్జి మళ్ళీ మాట్లాడుతూ, కృష్ణకి నేనంటే ఎంత ఇష్టమో ప్రేమ మాటల్లో చెప్పలేను బావా. తను నన్ను పెళ్లి చూపుల్లో కాదు చూసింది, అంతకు ముందే చూశాడు, చూడగానే నన్ను ప్రేమించాడు అంటూ కృష్ణ రాసిన ప్రేమ వెన్నెల్లో రాసుకున్న ప్రతి విషయాన్ని చెప్పింది చంటికి. ఆశ్చర్యంగా ఆసక్తిగా విన్నారు చంటి విహారీ ఇద్దరు. బయట ఉన్న కృష్ణ ఆశ్చర్యంగా, అంటే నా బుజ్జులు ఆ లాకర్ పాస్వర్డ్ కనిపెట్టి ఓపెన్ చేసి చూసేసిందా, ఎంతైనా నా పుట్టోడి బ్రెయిన్ షార్పే అనుకుని మురిసిపోయాడు. వెంటనే బుజ్జిని గట్టిగా హత్తుకుని ముద్దులతో ముంచెత్తాలని తన కోరికలను బలవంతంగా ఆపుకున్నాడు కృష్ణ. ఆశ్చర్యంగా చూస్తున్న చంటిని చూస్తూ, అవును బావా ఇది నిజం, ఇప్పుడు నా కృష్ణ మనసేంటో నాకు పూర్తిగా అర్థమైంది కానీ అని ఆగిపోయింది. అభి మాటలు ప్రవర్తన గుర్తుకు వచ్చి భయంతో బాధతో కన్నీళ్లు వస్తుంటే, ఏమైందిరా బంగారం, ఇంకా మీ మధ్య దూరం ఎందుకు కావాలి అని పెంచుకుంటున్నావు? నీకు ఏం ప్రాబ్లం వచ్చినా నీకు తోడుగా నీడగా నేనుంటాను, చెప్పు ఏమైంది అన్నాడు లాలనగా. అప్పటి వరకు ఆపుకున్న దుఃఖాన్ని చంటి అలా అడగగానే గట్టిగా ఏడుస్తూ చంటి గుండెల్లో తలపెట్టి వెక్కి వెక్కి ఏడుస్తూ, కృష్ణకి ఏం కాకుండా ఉండాలంటే నేను తన దూరంగా ఉండాలి బావా, నా కృష్ణకి ఏమైనా అయితే ఆ ఊహ కూడా నేను భరించలేను అంటూ ఎక్కిళ్ళ మధ్య చెప్పింది బుజ్జి. బుజ్జి అలా ఏడుస్తుంటే వింటున్న కృష్ణకి గుండెని ఎవరో నలిపేసినట్టు అనిపించింది బాధతో. బుజ్జి మొహాన్ని చేతుల్లోకి తీసుకుని తన కన్నీళ్లను తుడుస్తూ బుజ్జిని సోఫాలో కూర్చోబెట్టి నీళ్లు తాగించాడు చంటి. అప్పటికి కాస్త సిమితపడింది, కానీ ఇంకా వెక్కుతూ ఉంది. ఎవరే వాడు నిన్నంతలా భయపెట్టి బాధ పెడుతుంది చెప్పు, వాడు ఎవడైనా కానీ నీ జోలికి వచ్చాడంటే ఇక వాడిని ఎవరూ కాపాడలేరు, చెప్పు ఏం జరిగింది అన్నాడు. అప్పటికే చంటి కళ్ళు చింతనిప్పులుగా ఎర్రగా మారిపోయాయి కోపంతో. చంటి కోపం చూసి భయంగా చంటి చేతిని పట్టుకుని బెదురుగా చూసింది బుజ్జి. బుజ్జి భయపడ్డం చూసి తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ నార్మల్ అవుతూ బుజ్జి తలపై నిమురుతూ, ఏమైంది నాన్న చెప్పు అన్నాడు ప్రేమగా. వద్దు బావా, అతను నిన్ను కూడా ఏమైనా చేయగలడు, అతని జోలికి వెళ్ళొద్దు అంది బెరుకుగా. తన భయాన్ని అర్థం చేసుకుని, లేదురా నేను వెళ్ళను, కానీ ఏం జరిగిందో చెప్పు బంగారం అన్నాడు భరోసా ఇచ్చి. బుజ్జి కాసేపు తటపటాయించి విషయాన్ని నెమ్మదిగా చెప్పింది. అభి వల్ల బుజ్జి ఎంత సఫర్ అయిందో అర్థమై కృష్ణకి చంటికి కోపంతో పిడికిళ్ళు బిగుసుకున్నాయి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.